ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు, ప్రజలకు ఇప్పుడే కీలక మార్గదర్శకాలు అయితే జారీ చేసిన తెలంగాణ సర్కారు. సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడే కీలక మార్గదర్శకాలు అయితే జారీ చేసింది. భారీ వర్షాల నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అత్యవసరమై ఉండే తప్ప బయటకైతే రావద్దని, నిత్యావసర సరుకులకు సంబంధించి ముందుగానే సిద్ధం చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. 3 రోజుల పాటు ఈ భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. 3 రోజుల పాటు తెలంగాణలో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉంటాయి. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి కావలసిన సామాన్లన్నీ కూడా నిత్యావసర సరుకులు ముందుగానే సిద్ధం చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే చాలా ప్రమాదం పొంచి ఉండే అవకాశం అయితే ఉంది. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆల్రెడీ వర్షాలు స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ ఇప్పుడు వచ్చి ఏపీలో, పక్క రాష్ట్రం ఏపీలో దాదాపు 12 మంది అయితే చనిపోయారు. అప్పుడే భారీ వర్షాల కారణంగా కార్లు కూడా కొట్టుకుపోయినాయి అనమాట. సో ఈ నేపథ్యంలో తెలంగాణ సర్కార్ అలర్ట్ అయితే అవడం అయితే జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.